ములుగు జిల్లా ఏటూరునాగారం, కన్నాయిగూడెం, మంగపేట, తాడ్వాయి ఏజెన్సీ మండలాలలో కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు తెలంగాణ తల్లి విగ్రహాల ఎదుట పంట పొలాల్లో కేకులు కట్ చేసి స్వీట్స్ పంపిణీలతో ఘనంగా జరుపుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అనంతరం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తదానం చేసి కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వరి చేలలో కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
Happy birthday to you, KCR sir.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
అవన్నీ చూసుకుంటారు. పేరు, తండ్రి పేరు. గట్టి బ్యానర్ పడుతుంది. కనపడాలి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అన్న, అయిపోయింది, అయిపోయింది.